INSTITUTE FOR ACCOUNTANTS కి స్వాగతం. నా పేరు బాలాజీ. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి కొత్తగా ఇంట్రడ్యూస్ చేసిన ఒక ఫెసిలిటీ గురించి తెలుసుకుందాము. మీరు ఎవరితో అయినా కొత్త సప్లయర్తో డీల్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఫైలింగ్ ప్రొసీజర్ ఎలా ఉన్నది అండ్ వాళ్ళు మంత్లీ చేస్తున్నారా, క్వార్టర్లీ చేస్తున్నారా అండ్ టైంకి చేస్తున్నారా లేదా అనేది మనకి ఎప్పటికప్పుడు ఆ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అనేది సెర్చ్ ట్యాక్స్ పేయర్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. అది మనకి చాలా ఉపయోగం అండి. సో అది ఎలా చూడాలి అనేది నేను మీకు ఒకసారి వెబ్సైట్లో చూపిస్తాను. సో ముందుగా మా నుంచి చిన్న రిక్వెస్ట్, మా INSTITUTE FOR ACCOUNTANTS కి సంబంధించి యూట్యూబ్ ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ బటన్ మీద ప్రెస్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా వీడియోస్ అప్లోడ్ చేసినవి మీకు నోటిఫికేషన్స్ ద్వారా తెలుస్తాయండి. సో వెబ్సైట్లో నేను మీకు అది చూపిస్తాను. మీకు లాగిన్ అవ్వకముందే SEARCH TAX PAYER అని ఇక్కడ ఆప్షన్ ఒకటి ఉందండి. సో ఈ సెర్చ్ ట్యాక్స్ పేయర్ దగ్గర మీరు ఎవరిదైతే జిఎస్టి డీలర్ది వెరిఫై చేయాలనుకుంటున్నారో ఆ డీలర్ది ఇక్కడ జిఎస్టి నెంబర్ని ఎంటర్ చేయండి. సో ఇది మీకు చాలా మందికి తెలిసిన ఇన్ఫర్మేషనే, కాకపోతే ఇందులో కొత్తగా ఒకటి యాడ్ అయ్యింది. సో ఆ ఇన్ఫర్మేషన్ ని ఇప్పుడు నేను మీకు తెలియజేస్తున్నాను. సో ఈ డీలర్ ఎవరు అండ్ వాళ్ళకి సంబంధించి చూడండి, ఇక్కడ ట్యాక్స్ పేయర్ ఎస్ఈజెడ్డా లేకపోతే కాంపోజిట్ డీలరా లేకపోతే రెగ్యులర్ డీలరా, ఈ ఇన్ఫర్మేషన్ ఒకటి తెలుస్తుందండి. వాళ్ళ కాన్స్టిట్యూషన్ తెలుస్తుంది, ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనేది ఇక్కడ తెలుస్తుంది. అండ్ వాళ్ళ జ్యూరిస్డిక్షన్ కూడా ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఇందులో. అండ్ వెరీ ఇంపార్టెంట్, యాక్టివ్ లో ఉన్నారా క్యాన్సిలేషన్ స్టేటస్ లో ఉన్నారా అనేది చూడొచ్చు. వాళ్ళ ప్రిన్సిపల్ ప్లేస్ ఆఫ్ బిజినెస్ ఇక్కడ మీరు చెక్ చేయించండి. అండ్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఏంటి అంటే, మీ సప్లయర్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తుంటే వాళ్ళ రిజిస్ట్రేషన్ లో సర్వీస్ ప్రొవైడర్ అని ఉండాలి. అక్కడ నేచర్ ఆఫ్ బిజినెస్ యాక్టివిటీస్ కూడా మీరు ఒక్కసారి వెరిఫై చేసుకోవాలండి. చాలా మందికి చిన్న వాళ్ళకి తెలియట్లేదు. ట్రేడర్ అయితే కనుక వాళ్ళు గూడ్స్ సప్లై చేస్తారు, సర్వీస్ ప్రొవైడర్స్ అయితే సర్వీసెస్ సప్లై చేస్తారు. ఇక్కడ నేచర్ ఆఫ్ బిజినెస్ లో మీ సప్లయర్ మీకు ఏదైతే ప్రొవైడ్ చేస్తున్నారో దానికి రిజిస్ట్రేషన్ లో మెన్షన్ చేస్తుందా లేదా అనేది కూడా మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. అండ్ వాళ్ళు డీల్ చేసేవి గూడ్స్ అండ్ సర్వీసెస్ ఏంటి అనేది ఇక్కడ మెన్షన్ చేసి ఉంటుందండి. సో ఇక్కడ ఎన్ఏ అని ఉంది, సో అవి అప్లోడ్ అవ్వలేదు. అండ్ వెరీ ఇంపార్టెంట్, ఇప్పుడు నేను మీకు చూపించేది Filing table. Filing టేబుల్లో చూడండి, ఇది present financial year 2021 tax period జులైకి సంబంధించి వీళ్ళు ఎప్పుడు ఫైల్ చేశారు. సో జులై వరకు అప్ టు డేట్ గా ఫైల్ చేశారు. ఇదిగోండి 3B and 1. In addition to that so 9 కూడా ఎప్పుడు ఫైల్ చేశారు, 9C ఎప్పుడు ఫైల్ చేశారు. సో ఈ ఫైలింగ్ టేబుల్ని బట్టి మీ సప్లయర్స్ are me customers filing status ఎలా ఉన్నది అని తెలుసుకుని వాళ్ళతో మీరు డీల్ చేసేటప్పుడు ఈజీగా మీరు మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. అండ్ వీళ్ళు కనుక సిస్టమేటిక్ గా ఫైల్ చేయట్లేదు అని అనుకుంటే కనుక మీకు ఇక్కడ ఇన్పుట్ క్రెడిట్ ఫెసిలిటీ కోల్పోతారండి. అందుకని మీరు పర్చేస్ చేసేటప్పుడే మీ డీలర్ కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా తెలుసుకున్న తర్వాత మీరు డీల్ చేస్తే బాగుంటుంది. సో ఈ వీడియో ద్వారా ఒక ఉపయోగకరమైన చిన్న ఇన్ఫర్మేషన్ ని నేను మీకు షేర్ చేశాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. మీ Balaji, Institute for Accountants. Thank you.